హాయ్ అండి, నమస్తే. నేను మీ నెల్లూరు సుబ్బుని. ఈరోజు బూతు పురాణం గురించి అన్ని పార్టీల్లో ఉన్నటువంటి బూతు పురాణము, బూతు మాట్లాడేటటువంటి పాండిత్యం కలిగిన అందరి గురించి మాట్లాడదలుచుకున్నాను. ఏదైనా ఒక సమాధానం చెప్పలేనటువంటి స్థాయి వస్తే మాత్రమే బూతులు వస్తాయి. ఈవెన్ అట్ ఆల్ నేను మన ఆర్పీని విమర్శించిన, సీమరాజును విమర్శించిన, పులిసీతను విమర్శించిన ఒక ప్రశ్న అడుగుతా, దానికి మీ దగ్గర సమాన సమాధానం ఉందా లేదా అని అడుగుతా. కానీ కింద కామెంట్లు పెడతారు మా వాళ్లే కొంతమంది వైసీపీ వాళ్ళు బూతులు పెడుతుంటారు. ఎప్పుడైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనము అవతల వాళ్ళని బూతులు తిట్టడం మొదలు పెడతామో అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరికైనా క్యాడర్ ఉంటుంది కదా, ఐటీడీపీ ఇంకా అదే పని మీద ఉంటుంది బలంగా. మన నాయకుణ్ణి, మన నాయకుడి బిడ్డల్ని, మన నాయకుడి తల్లిని, భార్యని కూడా నీచాతి నీచంగా బూతులు తిట్టేదానికి మొదలు పెట్టేదానికి వాటిని కాజ్గా చూపిస్తారు. మొదలుపెట్టింది వాళ్ళైనా మనల్ని రెచ్చగొట్టి మనం పెట్టిన బూతుల్ని చూపించి, ఓహో మీరు అన్నారు కాబట్టే ఈరోజు మేము అంటున్నాం అనే స్థాయికి, అంటే ముందు దొంగలు వాళ్లే, బట్ ఫస్ట్ దొంగల్ని వైసీపీ వాళ్ళని చేస్తారు. ఈరోజు హ్యాష్ ట్యాగ్ you సరే, బర్రి మోహన్ అంటాము, చైనా మోహన్ అంటాము, ఇంకోటి అంటాము, ఇంకోటి అంటాం. ఆమె ఏమంటున్నదనంటే, మన పంచి ప్రభాకర్ని, పంచి ప్రభాకర్ అన్నని ఎక్కడున్నా సరే ఇండియాకి రప్పించి రఫాడిచ్చేస్తానంటున్నది. అంటే ఆయన హ్యాష్ ట్యాగ్ యూని, ఆ శర్వాణి శ్రావణి చౌదరి ఆమెని తిట్టాడని ఎక్కడో ఇతర దేశాల్లో ఉంటే పిలిపిస్తుందంట. కానీ జగన్మోహన్ రెడ్డి భార్యా బిడ్డలని నీచాతి నీచంగా మాట్లాడినటువంటి చేబ్రోలు కిరణ్ని ఇక్కడి నుంచి ఇతర దేశాలకు ఎందుకు పంపించారు? ఇక్కడి నుంచి ఇతర దేశాలకు ఎందుకు పంపించారు? ఇప్పుడు నిన్ను ఆ ప్రభాకర్ గారు మా ప్రభాకర్ అన్న మాట్లాడిన దానికంటే నీచంగా మాట్లాడాడు కదా చేబ్రోలు కిరణ్, భారతమ్మని భారతమ్మ బిడ్డల్ని, వాణ్ణి ఎందుకు ఇతర దేశాలకు పంపించారు? అంటే కూటమిలో వాళ్ళు మాట్లాడితే ఒక రూలు, వైసీపీలో వాళ్ళు మాట్లాడితే ఒక రూలా? నేనైతే ఖండిస్తున్నా. పంచి ప్రభాకర్ గారు శృతి మించి మాట్లాడడం మనం మనం చూసాము ఇంతకు ముందు కూడా, ఎలా ట్రీట్మెంట్ ఇచ్చిందో కూటమి ప్రభుత్వం లోపలికి తీసుకెళ్లి ఒక్కొక్కరికి. వల్లభనేని వంశీ అన్న ఎంత క్షోభ అనుభవించాడు, ఎలా శరీరాన్ని నామ రూపాలు లేకుండా తీసుకొని వచ్చి బయటికి పంపించారు. నందిగం సురేష్ పరిస్థితి ఏంది?
ఇంకొకడు ఉన్నాడు, అది పేరు కూడా గుర్తురా సమయానికి. వాడైతే శ్రీధర్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడు. సరే ఎన్ని పక్కన పెడితే మా జగనన్న చెప్పేస్తే చెప్తే గంటలో లేపేస్తాము లోకేష్ గారు, లోకేష్ని చంద్రబాబు నాయుడిని అని అంటూ అమ్మనా బూతులు తిట్టాడు. కానీ ఆ పర్మిషన్ ఎవరిచ్చారు? ఆ తిట్టమనే పర్మిషను జగనన్న ఇచ్చాడా? కాదు. వీళ్ళు ఓన్ చేసుకొని ఏం చేసినా చెల్లుబాటు అవుద్దని చెప్పి బూతులు తిట్టబట్టి వాళ్ళు ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ వాళ్ళు ఇచ్చారు. నేను ఒకటైతే చెప్తున్నా, వైఎస్ఆర్సీపీలో ఉండేటటువంటి మా జగనన్న దగ్గర నుంచి చివరాఖరి స్థాయిలో ఉండే కార్యకర్త వరకు ఒకటైతే చెప్తున్నా, మనం తిట్టించుకునేదానికి సిద్ధంగా ఉంటే, హీనమైనటువంటి మాటలు పడేదానికి సిద్ధంగా ఉంటే హీనంగా తిడదాం. మన దగ్గర కంటెంట్ లేకపోతే, మన జగనన్న ఏం పనులు చేయకపోతే బూతుల మీద ఆధారపడదాం. కానీ షార్ట్ పీరియడ్లో షార్ట్ పీరియడ్లో లాంగ్ హిస్టరీ సృష్టించాడు జగన్మోహన్ రెడ్డి గారు, మన జగనన్న. ఆ పథకాలకే పేర్లు మార్చుకుని పెట్టే దిక్కుమాలిన పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది కదా. ఎన్ని పనులు చేశాడు జగనన్న. హ్యాష్ ట్యాగ్ you కావచ్చు, ఆ చౌదరి కావచ్చు, ఇంకోరు కావచ్చు, టీవీ ఫైవ్ సాంబా కావచ్చు, మూర్తి కావచ్చు, వెంకటకృష్ణ కావచ్చు, మహా టీవీ వంశీ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వీళ్ళందరికీ సమాధానము మన దగ్గరున్న ఇన్ఫర్మేషన్తో కొట్టాలి. ప్రతి వీడియో ఇన్ఫర్మేషన్తో చేయండి. జగనన్న మీద వేసే నిందల్ని నిజాలు చూపిస్తూ, ప్రూఫ్స్ చూపిస్తూ కొట్టండి. మూడు సంవత్సరాల్లో జగనన్న సాధించిన ప్రగతిని చూపించండి. ఇకనైనా మేల్కోండి. ఈరోజు బూతులు తిట్టడం వల్ల మీకు ఒకటి తెలుసో తెలీదో, వైఎస్ఆర్సీపీలో మనలో ఉండేటటువంటి ట్రోలింగ్స్ కంటే కూడా, మనకు ఉండేటటువంటి సోషల్ మీడియా ట్రోలింగ్స్ కంటే కూడా ఐటీడీపీలో భయానకమైనటువంటి భయంకరమైనటువంటి ట్రోలర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వైఎస్ఆర్సీపీలో ఈ విధంగా తిడతారు బూతులు, కేవలం పంచి ప్రభాకర్ మాత్రమే వైఎస్ఆర్సీపీ నడుపుతున్నాడు, ఇట్లా ఇట్లా మార్చేస్తారనమాట కదా. కాబట్టి ప్రక్షాళన జరగాలి. అతిక్రమించి అవధులు దాటి బూతులు తిట్టడం శ్రేయస్కరం కాదు, కాదు, కాదు. ఇది సవినయంగా పార్టీ అధ్యక్షుల వారికి, నా జగనన్నకి, అందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను విన్నవించుకుంటున్నాను మన పార్టీలో ఆ సంస్కృతిని కట్ చేద్దాం. ఏవనటాల కింద కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా దయచేసి రెండు చేతులు జోడించి చెప్తున్నాను, బంగారు భవిష్యత్తు ప్రజలకి ఇచ్చేటటువంటి దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు మనకున్నాడు. అబద్ధాలు చెప్పే నాయకుడు కాదు మనకుండేది, దమ్ము ధైర్యం ఉండే నాయకుడు జగనన్న. ప్రగతి పదంలో తీసుకెళ్లగలడు. సీ కోస్ట్ను ఉపయోగించి ఫిషింగ్ హార్బర్లు, పోర్ట్లు కట్టాలని చెప్పి చెప్తే జగనన్న ఈరోజు చంద్రబాబు నాయుడు దాన్నే ఫాలో అవుతున్నాడు. జగనన్న తీసుకొచ్చిన గ్రామ సచివాలయ వ్యవస్థకి అన్న పేరు గుర్తుకొస్తుందని మార్చి విజన్ సెంటర్స్గా దాన్ని నామకరణం చేయాలనుకుంటున్నాడు. అమ్మఒడి తల్లికి వందనంగా మారింది, దిశ యాప్ స్త్రీశక్తి పథకంగా మారింది, రైతు భరోసా అన్నదాత సుఖీభవగా మారింది. ప్రభుత్వం మారినా పథకాలను మార్చలేకపోయారు జగనన్న అన్నాడు. ఈ రోజు మనం పెట్టిన పథకాల్ని తీసేయాలంటే భయపడాల్సిందే ఏ ప్రభుత్వమేనన్నారు. అయినా చాలా తీసేశారు. ఈరోజు రెండు సంవత్సరాలకు కలిపి ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు రావాలి రైతు భరోసా, ఏడు వేలేమో పడిందంట. వీటన్నిటి గురించి మాట్లాడదాం. ఇప్పుడు ఎంతో తెలివి ఉంది ఆ పంచి ప్రభాకర్ అన్న, మీకు తీయండి బయటికి ఇన్ఫర్మేషన్ లాగండి, ఇన్ఫర్మేషన్తో కొట్టండి, చిన్నగా చురకలు అంటించండి. అంతేగాని మీరు వాడిన భాష ఎలా ఉందంటే కొన్ని చెప్తా నేను, మీ నాన్న కండోం ముందు కాదు వెనక పెట్టుకున్నట్టున్నాడు అని అన్నారు. ఇది ఆమోదించదగినటువంటి మాట కానే కాదు. ఆడపిల్ల ఏ పార్టీలో ఉన్నా ఆడపిల్లే. ఆ పిల్లకి నీతి నిజాయితీ లేదో నేను చూసా ఆ వీడియోలు. ఆ జగనన్న గురించి మాట్లాడేటప్పుడు వికారంగా ఎటకారంగా నిజంగానే నాకు కూడా బూతులు తిట్టేయాలనిపిస్తుంది ఆ మనిషిని. ఎందుకంటే అని అదొక రకమైనటువంటి శాడిజంతో కూడినటువంటి జర్నలిజం నేర్చుకున్నటువంటి మనుషుల్లో ఆ మనిషి ఒకటి. హ్యాష్ ట్యాగ్ you భరించాలి, మనం దిగజారొద్దు. చెప్పుతో కొట్టినట్టు ఆ హ్యాష్ ట్యాగ్ యూకైనా, ఆర్పీ గాడికైనా, సీమరాజు గాడికైనా చెప్పుతో కొట్టినట్టు ఇన్ఫర్మేషన్తో మనం సమాధానం చెప్దాం. మనం వాళ్ళని బూతులు తిడితే వాళ్ళు మన జగనన్న ఫ్యామిలీని బూతులు తిడుతున్నారు. గమనించండి, గమనించండి, ఆపేద్దాం.
జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సిపి. నేను మాట్లాడిన దాంట్లో తప్పుంటే క్షమించండి, నిజముంటే మాత్రం కళ్ళు తెరవండి. కానీ ఇది ఏ కూటమి ప్రభుత్వంలో వాగేటటువంటి కుక్కలకు భయపడి మాత్రం ఈ వీడియో చేయట్లా. బూతులు వచ్చినా మాట్లాడొద్దని చెప్పి సవినయంగా మనవి చేసుకుంటూ మీకోసం, కూటమి ప్రభుత్వంలో ఉండే మీకోసం మా వాళ్ళకి నేను సలహా ఇస్తున్నా. మీకంటే బుద్ధి లేదు.